సో ఈ ధ్యానం అనేది ఆ మనస్సుకి నియంత్రించడానికి పనికొచ్చే ఒక సాధనం. అయితే ఇందాక మీరు అడిగారు ట్రూ meditation ఏమిటి అని. ఆ ట్రూ meditation లో ఏం జరుగుతుందంటే ఆ మనస్సులో పేరుకున్నటువంటి ఈ మలినాలు ఏవైతే ఉన్నాయో అవి క్లీన్ అవ్వాలి. సునీతమ్మ దగ్గరికి వెళ్తే ఒక మంచి డెఫినేషన్ ఇచ్చారమ్మ సునీతమ్మ. True meditation is few steps. First step cleaning. Cleaning జరగాలి. లోపల ఉన్నటువంటి ఆ మలినాలు బయటికి పోవాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు తుడిచివేయాలి అందులో నుంచి. క్లీనింగ్. ఆ క్లీన్ అయిన mind ఏమవుతుంది? ప్యూరిఫై అవుతుంది. ప్యూరిఫికేషన్ స్టార్ట్ అయింది. ప్యూరిఫికేషన్ స్టార్ట్ అయిన mind మాత్రమే సైలెన్స్లోకి వెళ్తుంది. True meditation is silence. ఆ సైలెన్స్ రాందే మీకు అది మెడిటేషనే కాదు. చాలామంది మా దగ్గరికి వస్తారు, మేము meditation చేస్తున్నాం, ట్రై చేస్తున్నాం, కానీ మనసు ఇటు పరిగెడుతుంది అటు పరిగెడుతుంది, దాన్ని నిలపలేకపోతున్నామని. సూక్ష్మ ధ్యానంలో జరిగేది ఏంటంటే ఆ మనస్సు మీరేదో ఇప్పుడు ఇందాక చెప్పాను కళ్ళె కళ్ళెం వేసిన గుర్రాన్ని ఎలా అయితే బంధించేసామో ఇలాగా లిటరల్లీ ఆ సూక్ష్మ ధ్యానంలో mind లాగా ఆగిపోతుంది అంతే. ఆగినప్పుడు నిశ్శబ్దత వస్తుంది. ఆ నిశ్శబ్దంలో, ఆ నిశ్చలమైనటువంటి స్థితిలో మనకి ఆత్మదర్శనం జరుగుతుంది. మనల్ని మనం చూసుకోగలుగుతాం. ఓ ఇదన్నమాట నా సస్వరూపం అనేది తెలుసుకోగలుగుతాం. అక్కడ ట్రాన్స్ఫర్మేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ ట్రాన్స్ఫర్మేషన్ రానిది meditation కాదు. meditation మనం గంటలు గంటలు చేసినా కూడా మన పాత అనుభవాలు, మన సబ్ కాన్షియస్ మైండ్లో పేరుకున్నటువంటి ఈ చెత్త చెదారము అది క్లియర్ అవ్వనంత వరకు అది meditation కాదు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరిగిన తర్వాత ఒక షిఫ్ట్ వస్తుంది. నేను చెప్పాను చూడండి, నా అనుభవంలో ఇదివరకు నేను ఇదైతే ఇప్పుడు నేను ఇది కనిపించాలి. Who I was, who I am today and who I am going to be tomorrow. ఈ మూడు స్టేజెస్ మనకు అర్థం కావాలి. So true meditation definition: cleansing, purification, silence, transformation, shift. ఆ షిఫ్ట్ వచ్చినప్పుడు ధ్యానేన ఆత్మని పశ్యంతి, ఆ ఆత్మని మనం దర్శించగలుగుతాం. సో మీరు అడిగిన ప్రశ్నకి ఈ ప్రక్రియ అంతా జరిగేది ఎందులో? మనస్సులో, శరీరంలో కాదు. మనసుతో మనం చేసే ప్రక్రియ ధ్యానం కాబట్టి ధ్యానానికి మనస్సుకి అంత సంబంధం ఉంది. అండ్ దాన్ని నియంత్రించవలసిన అవసరం కూడా చాలా ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో చాలా చాలా. మనం ఎప్పుడో త్రేతాయుగంలో చేసిన రావణుడు చేసినటువంటి పనులు, తర్వాత ద్వాపరయుగంలో కౌరవులు చేసినటువంటి దుర్గ దుర్మార్గాల గురించి ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాం. ఎన్ని వేల వేల సంవత్సరాల క్రితం జరిగినటువంటి అపరాధాలు ఇవన్నీ. అలాంటిది ఇప్పుడు మనకి కలియుగంలో ఎలాంటి పరిస్థితో మీరు ఊహించుకోండి.
అయితే మన మనస్సుని కంట్రోల్ చేస్తూ, మన మనస్సులో ఉన్నటువంటి చెత్తని క్లీన్ చేసుకుంటూ, మన మనసులో ఉన్నటువంటి ఆ యొక్క మలినాలు క్లీన్ అయిన తర్వాత ప్యూరిఫికేషన్ అవుతూ ఆ సెల్ఫ్ కనెక్ట్ అయ్యి మనల్ని మనం కొత్త విధంగా దర్శించుకుంటూ మన ఆత్మ దర్శనం వైపు చేసే ప్రయాణమే ట్రూ meditation అన్నారు. ఇక్కడ మన మైండ్ని పూర్తిగా కంట్రోల్ చేస్తాం, కానీ మన మైండ్కి యూనివర్సల్ మైండ్కి ఉన్న సంబంధం ఏంటి?
<laughs> Very good question. మనోమూలం ఇదం జగత్, right? This world is nothing but reflection of mind. ఈ ప్రపంచం ఉంది అంటే మనసు ఉంది కాబట్టి, మనసు లేకపోతే ప్రపంచం లేదు. సో ఈ ఈ ప్రపంచంలో ఉన్నది అంతా మైండే. మీరు థింక్ చేస్తుంది మైండ్, ఇక్కడ నా మైండ్, అక్కడ ఆ మైండ్, ఈ మైండ్స్ అన్నీ కలిపితేనే ఒక కాస్మిక్ మైండ్ అనేది ఫామ్ అవుతుంది. అది మనకి కనపడదు, కానీ జరుగుతున్నటువంటి ప్రక్రియ. అది ఎలాగ జరుగుతుంది? ఒక వైబ్రేషన్ రూపంలో జరుగుతుంది. ఇప్పుడు మీరుంది, మీరు ఒక ఆలోచన వచ్చింది, ఆ ఆలోచన ఒక మాట రూపంలోనో ఒక చేత రూపంలో జరిగినప్పుడు అదొక కార్యం రూపంలో దాల్చింది. సో there is energy. ఆ మైండ్ అనేది ఎనర్జీ, ఫౌండేషన్ ఆఫ్ ఎనర్జీ. ఆ మెంటల్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ట్రాన్స్ఫార్మ్డ్ ఇంటూ ఫిజికల్ ఎనర్జీ. అయితే ఆ మెంటల్ ఎనర్జీ ఉంది ఆల్రెడీ. మీరు ఇప్పుడు మీ చుట్టూ ఒక ఎనర్జీ ఉంది అంటే అది మీ మెంటల్ స్టేట్ని బట్టి ఒక ఎనర్జీ ఉంది. నా చుట్టూ ఒక ఎనర్జీ ఉంది, నా లోపల నా చుట్టుపక్కల ఒక శక్తి ఉంది అంటే అది నా నేను క్రియేట్ చేసినటువంటి ఎనర్జీ. అలా మనందరం కూడా నిజంగా చెప్పాలంటే ఒక చిన్న చిన్న విశ్వరూపాలమే. అందుకే విశ్వరూపం అంటారు. మనందరం కూడా ఆ విశ్వరూపం ఉంది లోపల. మన చుట్టూ ఒక విశ్వాన్ని మనం క్రియేట్ చేసుకున్నాం. సుమన్ అనే ఒక విశ్వం, ఆ విశ్వరూపం, ravi sastry అనేటువంటి తన విశ్వాన్ని తను క్రియేట్ చేసుకుని తన విశ్వరూపాన్ని తను సృష్టించుకుని ఆ విశ్వంలో తను బతుకుతున్నాడు. అయితే ఇవన్నీ కలిసినాయి. ఈ మధ్యలో మనకు కని ఒక స్పేస్ ఉంది అని అనుకుంటున్నాం మనం ఇక్కడ, కానీ ఆ స్పేస్లో ఈ అంతా మూమెంట్ అనేది జరుగుతుంది. ఈ ప్రక్రియ, ఈ ఎనర్జీ అనేది మూవ్ అవుతూనే ఉంది. ఎక్కడ ఎనర్జీ లేదో చెప్పండి. ఈ సర్వత్రా విశ్వం అంతా వ్యాపించబడింది శక్తే. కాకపోతే ఆ శక్తి డిఫరెంట్ లెవెల్స్లో ఉంది. మూల శక్తి ఒకటి ఉంది, తర్వాత ఇప్పుడు మనం మాట్లాడుకునే మెంటల్ ఎనర్జీ ఉంది, ఆ తర్వాత డిఫరెంట్ ఎనర్జీ, బయోకెమికల్ ఎనర్జీ ఉంది, మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఉంది, ఎలక్ట్రికల్ ఎనర్జీ ఉంది. బ్రెయిన్లో జరుగుతుంది ఎలక్ట్రికల్ ఎనర్జీ, సెల్స్లో జరిగేటువంటిది, కణాల్లో జరిగేటువంటిది బయోకెమికల్ ఎనర్జీ, మనం ఆ ఆలోచనల రూపంలో ఉండేటువంటిది మెంటల్ ఎనర్జీ. సో ప్రతి క్షణం కూడా ఈ ఎనర్జీ ఇంటరాక్షన్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి సృష్టిలో. ఈ ఎనర్జీ ఇంటరాక్షన్స్ జరిగేది వేటి మధ్య? ఈ మనస్సుల మధ్య. మీరు క్రియేట్ చేసుకున్నటువంటి మనసు ఏదైతే ఉందో ఆ మనసుతో క్రియేట్ అయినటువంటి ఎనర్జీ మీది, ఆ ఎనర్జీ వచ్చి నాతో ఇంటరాక్ట్ అవ్వడం.
ఆ energy to energy interaction creates this whole cosmic mind. అయితే ఎప్పుడైతే మనం ఆ మనసుని నిలిపివేస్తామో మీకు లేదు మైండ్, జగత్తే లేదు. అందుకే మనోమూలం ఇదం జగత్ అన్నారు. ఆ మైండ్ నుంచే ఇది క్రియేట్ అయింది. meditation, ట్రూ meditation లో ఎప్పుడైతే సైలెన్స్ అవుతుందో మైండ్, అప్పుడు తను తెలుసుకుంటాడు ఏంటంటే వ్యక్తి, ఓహో ఇప్పుడు దాకా నేను క్రియేట్ చేసుకున్నటువంటి డ్రామా అన్నమాట ఇదంతా కూడా, ఇది ఒక నాటకం. మైండ్ యాక్టివ్ అయినప్పుడు మళ్ళీ ఉంది, మైండ్ సైలెన్స్ అయిపోయినప్పుడు యాక్టివిటీ లేదు. సో ఎవరిది ఈ జగత్తుకి కారణం?
మైండే.
మైండే, మనమే. మనమే దాన్ని వలయాన్ని సృష్టిస్తున్నాము, మనమే దాన్ని మళ్ళీ లయం చేసేసుకునే కేపబిలిటీ ఇచ్చాడు భగవంతుడు అని అనుకోవాలి ఆ ధ్యాన ప్రక్రియ ద్వారా. ఆ వలయంలో పడ్డము, మళ్ళీ ఆ వా తీసేస్తే లయమైపోయి మళ్ళీ మన స్వస్వరూపానికి రావడమే ఆ ధ్యాన ప్రక్రియ. సో ఈ ప్రపంచం ఉంది అని అంటే మనం ఉంది అనుకున్నాం కాబట్టి ఉంది, మనం లేదు అనుకుంటే లేదు.
అయితే మన మైండ్ యూనివర్సల్ మైండ్ మీద ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది.
ఎస్,
యూనివర్సల్ మైండ్ వ్యక్తిగత మైండ్ మీద ప్రభావం చూపుతుందా?
తప్పకుండా చూపుతుంది మన ఎనర్జీ.
ఎలా?
ఎందుకండి అండ్ మైండ్ అంటే ఎనర్జీ. ఇప్పుడు మీరు ఒక రూమ్లో ఉన్నారు, ఒక రూమ్లోకి కొంతమంది వ్యక్తులు ఉన్నారు, మీరు ప్రవేశించారు ఆ రూమ్లోకి, మీరు చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఓకే, మీరు ప్ర ప్రశాంతంగా ఆ రూమ్లోకి ఎంటర్ అయ్యారు. అక్కడ సడన్గా ఏదన్నా ఒక గొడవ మొదలైంది. గొడవ మొదలవగానే మీకున్నటువంటి ఆ ప్రశాంతత డిస్టర్బ్ అవుతుందా లేదా?
ఖచ్చితంగా.
అవుతుంది, రైట్? అక్కడ ఒకవేళ చాలా నెగిటివ్గా పీపుల్ మాట్లాడుతూ విమర్శిస్తూ ఏదో అనకూడని మాటలు అంటున్నారనుకోండి, అది మనకి ఇంపాక్ట్ అవుతుందా? అవుతుంది. సో చుట్టూ అదొక చిన్న రూమ్ మనం మాట్లాడుతున్నాం, ఒక చిన్న శాంపుల్ ఒక రూమ్ కింద తీసుకుంటే అందులో జరిగే ప్రక్రియ మన మనసుల మీద ప్రభావం చూపుతుంది. ఎందుకని అక్కడ ఎన్నో మనసులు కలిసి ఒక రకమైనటువంటి ఎనర్జీని క్రియేట్ చేస్తున్నాయి. ఆ ఎనర్జీ మన మీద ఆటోమేటిక్గా ప్రభావం చూపుతుంది. మనకి చాలాసార్లు అంటాం, అబ్బాయి ఇక్కడ చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంది, వీళ్ళతో నేను ఉండాలనుకోవట్లేదు, ఆర్ నేను అక్కడికి వెళ్ళను ఇంకొకసారి, ఎందుకంటే నాకు నెగిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది అక్కడ అని. ఎందుకని? Because ఆ ఎనర్జీ అనేది ట్రావెల్ చేస్తుంది. ఎనర్జీకి బియాండ్ ఎనీ లిమిటేషన్స్, ఈ శారీరక మానసిక లిమిటేషన్స్ లేవు ఆ శక్తికి, ఎందుకంటే సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటిది. సో అలా ఒక చిన్న రూమ్లో జరిగే ప్రక్రియని మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే, now then expanding that to the universe, ఈ యూనివర్స్లో జరిగే ప్రక్రియలన్నీ కూడా డెఫినెట్గా మన మీద ఉంటాయి. అయితే మనిషి జీవితం యొక్క గొప్పతనం, అది కేవలం మానవ జన్మకి మాత్రమే దొరికిన అదృష్టం ఏంటంటే, విశ్వంలో ఎంత ప్రక్రియ జరిగినా, మన చుట్టూ ఎంత ప్రక్రియ జరిగినా, మన మనస్సుని మనం నియంత్రించుకునే శక్తిని మనకి ఇచ్చినటువంటి అదృష్టం ఈ మానవ జన్మకు మాత్రమే ఉంది. ఆ మనస్సును నియంత్రింపగలిగే శక్తి. ఎందుకని నేను అని మనం మాట్లాడుకున్నాం ఇదివరకు, సెల్ఫ్. ఆ సెల్ఫ్ అవేర్నెస్ మనిషికి ఇచ్చాడు. సెల్ఫ్ అవేర్నెస్ అంటే నేను ఇక్కడ ఉన్నాను అని నాకు తెలుసు, నా మనసులో ఏం జరుగుతుందో నాకు తెలుసు, నా చుట్టూ ఏం జరుగుతుందో నాకు తెలుసు. ఆ సెల్ఫ్ అవేర్నెస్ ఉండడం మూలాన సెల్ఫ్ రెగ్యులేషన్ కెపాసిటీ మనకి ఇచ్చేది. ఆ మైండ్ని సెల్ఫ్ రెగ్యులేషన్ అంటే చుట్టుపక్కల ఎట్లాంటి పరిస్థితులు ఉన్నా, ఎంత నెగిటివిటీ ఉన్నా, యూనివర్స్లో ఏం జరుగుతున్నా కూడా మళ్ళీ నన్ను నేను చూసుకోగలను, నా స్వస్థానానికి నేను చేరుకోగలను అనేటువంటి ఆ శక్తి ఆ సెల్ఫ్ రెగ్యులేషన్ ద్వారా ఇచ్చింది, ఆ మనస్సు నియంత్రణ ద్వారా వచ్చింది. ఆ మనస్సు నియంత్రణే మళ్ళీ మనం స్టార్ట్ చేసిన చోటుకు వస్తే true meditation is self awareness, self regulation and self realization. Self realize అయిన వాడికి సెల్ఫ్లో ఉంటాడు ఆల్వేస్. మనస్సుని ఒక టూల్ కింద మాత్రమే యూస్ చేస్తాడు సెల్ఫ్ రియలైజ్ అయిన వాడు, అంతేగాని మనసు ఇష్టం వచ్చినట్టు సెల్ఫ్ ఆడదు, సెల్ఫ్ చెప్పినట్టు మనసు ఆడుతుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఒక పెన్ ఉందనుకోండి, అదొక టూల్గా వాడుకుంటున్నాను, అయిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టాను నేను. ఏ రోజైతే మనం ఆ స్థితికి చేరుకోగలుగుతామో, ఓ ఇప్పుడు నేను లేసాను, మనస్సు వాడాలి ఇప్పుడు, ఎందుకని నేను ఇవాళ ravi sastry గారితో ఇంటర్వ్యూ చేయాలి కాబట్టి దానికి నేను మనసు వాడుతున్నాను, ఆ తర్వాత వాడాల్సిన అవసరం లేదు నాకు, దాన్ని వెళ్ళి మళ్ళీ ధ్యాన స్థితిలో అలా కూర్చోవడమే, ఉండడమే, ఆ సెల్ఫ్ మీ కనెక్ట్ అవ్వడమే. శరీరం కూడా అంతే, ఓ ఇవాళ ప్రొద్దున్న లేచాను కాబట్టి దీన్ని దీనికి కావాల్సినటువంటి కాలకృత్యాలు తీర్చుకోవాలి, దీనికి కావాల్సిన కొంత ఆహారం ఇవ్వాలి, దీనికి కొంత పని పెట్టాలి, తర్వాత దీనికి మళ్ళీ కాస్త విశ్రాంతి ఇవ్వాలి. సి త్రీ డైమెన్షన్స్ వచ్చేసినాయి మీకు ఇక్కడ, సెల్ఫ్, mind, బాడీ. సో ఎప్పుడైతే కనుక మనం ఈ మనస్సుని ఒక టూల్, ఒక బెస్ట్ ఇన్స్ట్రుమెంట్ కింద కనుక వాడగలిగితే then we can regulate that mind and then you can be beyond any influences from the outside. మనకి బయట జరిగేటువంటి విశ్వంలో కావచ్చు, ఆరు మన పరిసర ప్రాంత మన పరిసరాల్లో మన చుట్టుపక్కన ఉన్నటువంటి ఉద్యోగంలో కావచ్చు, మన సంసార జీవితంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, స్నేహితుల మధ్య కావచ్చు, ఈ ఇంటరాక్షన్స్లో ఎన్నో ఎనర్జీస్ చేంజ్ అవుతూ ఉంటాయి. బట్ ఎప్పుడైతే మనం ఆత్మని పట్టుకుని సెల్ఫ్తోనే ఉంటామో, ఆత్మన్యేవాత్మనా తుష్ట స్థితప్రజ్ఞ తదా గుహ్యతే మీన్స్ ఎప్పుడైతే ఆత్మదర్శనం జరిగిందో స్థితప్రజ్ఞ స్థితి వస్తుంది. స్థితప్రజ్ఞ స్థితి వచ్చిన తర్వాత ఆత్మ రావడం కాదు, ఆత్మనే స్థితప్రజ్ఞత. That is what Bhagavan Krishna is saying. ఆ ఆత్మ స్థితప్రజ్ఞత ఎప్పుడూ కలిసే ఉంటాయి. ఆత్మదర్శనం ట్రూ meditation లో జరుగుతుంది, దాని నుంచి స్థితప్రజ్ఞత వస్తుంది. స్థితప్రజ్ఞత వచ్చిన తర్వాత మీకు చుట్టుపక్కల ఏం జరిగినా మీకు సంబంధం లేదు. మీరు సంసారంలో ఉంటారు కానీ సంసారం మీలో ఉండదు.